ఓరన్న మాయన్న సీమలోని సిన్నన్న జనసేన జయ్యని జెండా ఎత్తు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న ప్రజల కొరకు నిలిచినాడు రో.
మనల్ని ఎవడు రాపేది?
సామాజిక కార్యక్రమాలతో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ను సంపాదించుకున్న ప్రముఖ realtor Vishwapragathi chits funds Tunga Ramanaiah గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
అందరికీ నమస్తే.
సార్, ఇంటర్వ్యూని స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి మీ విద్యాభ్యాసం ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి ఒకసారి చెప్పండి సార్.
మాది ఒక రైతు కుటుంబం. మాది కడప జిల్లా అట్లూరు మండలం విరూరు గ్రామం మాది. అది సోమశిల ముంపు గ్రామము. విద్యాభ్యాసం చేసి డిగ్రీ డిస్కనెక్ట్ అయింది. తర్వాత నేను కోవిడ్కి పోయాను. మేము వచ్చేసి ఐదు మంది అన్నదమ్ములము, నలుగురు అక్క చెల్లెళ్ళు. మా ఊర్లో అంతా వ్యవసాయ కుటుంబమే మాది మొత్తము. తర్వాత నేను కోవిడ్ పోయాను, మా అన్న కోవిడ్ పోయాడు. ముంపు గ్రామాలు కాబట్టి అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము వచ్చి కడపలో సెటిల్ అయ్యామన్నమాట.
జనసేనలో చేరడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రధాన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ చేసే సేవా గుణం కానీ, ఆయన సహాయ సహకారాలు కానీ, ఆయన ప్రజలకు ఏదో ఒకటి చేయాలని తపనతో నిరంతరము ఒక పార్టీ పెట్టి ప్రజల కోసమే పోరాటం చేస్తున్నాడు. నీతి నిజాయితీగా పోరాటం చేస్తున్నాడు. ఆయన ఎప్పుడూ ప్రజలకే టైం అంతా ప్రజలకే కేటాయించి ప్రజల వల్ల ప్రజలతో మమేకమైనాడు కాబట్టి ఆయన అంటే నాకు అభిమానము. ఆయన మామూలుగా ఫస్ట్ నుంచి కూడా ఆయన సినిమాలన్నా ఆయనన్నా కూడా అభిమానము. కాబట్టి ఆ ప్ర నేను పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరాల చేరాలని నేను అనుకున్నాను, చేరినాను.
ఓకే సార్, మరి గతంలో ప్రజారాజ్యంలో ఉన్నారు, మరి ఇప్పుడేమో జనసేనలో జాయిన్ అయ్యారు. మీకు మెగా బ్రదర్స్కు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి? ఎందుకు వాళ్ళంటే మీకు అంత అభిమానం?
మామూలుగా చిన్నప్పటి నుంచి నాకు చిరంజీవి గారంటే అసలు దానికి ప్రేమ అద్దు అద్దు ఏం లేదు, అంత అభిమానం, అంత ప్రేమ, అంత పిచ్చి అనమాట.
అన్లిమిటెడ్ లవ్ అంటారా?
అన్లిమిటెడ్ లవ్ మాదిరి. అయితే కంటిన్యూగా సినిమాలు చూసుకుంటా నా కోరిక ఏంటంటే మనం కూడా అలా హీరో మాదిరి మనము ఏదో మంచి చేయాలా, మంచి కార్యక్రమాలు చేయాలా అనేది నాకు చిరంజీవి సినిమాలు చూసేటప్పటి నుంచి ఆయన కొన్ని సినిమాలు ఉంటాడు కదా హీరోగా, అన్నీ హీరోగా ఉంటాడు.
ఎస్.
మనం కూడా అటు అనిపించుకోవాలా, ప్రజలకు ప్రజలతో మనం కూడా శబాస్ అనిపించుకోవాలనేది నా కోరిక. అట్లనే ఎందుకో ఇంకా ప్రేమ అనేది ఎవరికి తెలియదు, ఎప్పుడు పుడుతుందో తెలియదు కాబట్టి అట్లా ఆయన్ను ఆయన ఆ సినిమాలను అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక పవన్ కళ్యాణ్ గారిని అట్నే ఇష్టపడుతున్నా. ఎప్పటికీ కూడా వాళ్ళంటే ఎంత ఇష్టం అంటే వాళ్ళ సినిమా రిలీజ్ అయితే మూడు గంటలకు కాదు, రెండు గంటలకు కాదు, ఒంటి గంటకైనా కూడా మేలుకొని తెల్లారుజామున సినిమాకు పోయేవాళ్ళు ఉన్నాడు మా ఫ్రెండ్స్ అంతా.
అంటే సార్ మెగా ఫ్యామిలీకి మీరు అంత వీరాభిమాని అని అర్థమవుతా ఉంది సార్.
అవును,
Okay, very nice sir. మరి కడప నగరంలో జనసేన నుంచి టికెట్ని ఏమైనా ఆశిస్తున్నారా సార్?
నేను ఇప్పుడే చేరినా కాబట్టి నేను టికెట్ గురించి మాట్లాడను. కానీ మా అధినాయకుడు గారు జనసేన తరపున ఆయన ఏది నిర్ణయం తీసుకున్నా కూడా ఆయన అడుగుజాడల్లో నడిచేదానికైతే నేను సంసిద్ధంగా ఉన్నాను. ఏ ఏ రోజైనా కూడా ఆయన ఏం చెప్పితే అది చేయదని నేను ఉన్నాను. నేనైతే ఫలాంది కావాలని నేను అడగను, ఆయన ఇస్తే ఏ పనైనా నేను స్వీకరిస్తాను.
ఓకే సార్, మరి టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో పవన్ కళ్యాణ్ ఎలాంటి పాత్రను పోషించబోతున్నారు?
పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషిస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఎస్
ఆయనైతే ఆయనకు ఉండే నీతి నిజాయితీకి కీలక పాత్ర పోషిస్తాడు, అది తప్పకుండా మేము కూడా అదే అనుకుంటున్నాం.
సార్, మరి జనసేనలో జాయిన్ అయిన తర్వాత అధికార పార్టీ నుంచి ఏమైనా ఇబ్బందులు వచ్చాయా సార్?
నేను జనసేనలో జాయిన్ అయిన తర్వాత ఎక్కడి నుంచి కూడా నాకు ఇబ్బందులు అయితే ఏమి లేవు. అందరూ నాతో ఫ్రెండ్లీగా చాలా హ్యాపీగా ఉన్నది. ఎవరు కూడా నన్ను ఇబ్బంది పెట్టలేవు. అందరూ నాతో కలిసిమెలిసి మా ఫ్రెండ్స్ కానీ మా కొలీగ్స్ కానీ అందరూ కలిసిమెలిసే పోతున్నాం. మన వరకు అయితే ఎవరు ఇప్పటివరకు ఇబ్బంది పెట్టలేదు, ఇబ్బంది పెట్టరని కూడా అనుకుంటున్నాను.
సార్ మరి janasena party అంటే ఎందుకు సార్ మీకు అంత ఇష్టం? ఎందువల్ల అంటే మీరు మెగా ఫ్యామిలీకి అభిమాని అయినందుక లేకపోతే ఎందువల్ల?
ఇప్పుడు మెగా ఫ్యామిలీకి అభిమానం అది మామూలుగా అయితే, మామూలుగా ఒక పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆయన చేసే సేవా కార్యక్రమం, ఆయన సొంత డబ్బులు పెట్టుకొని రైతు ఇది రై కౌలు రైతులకు కానీ, ఆయన వాళ్ళకి ఏమీ లేనప్పుడు కూడా ఉద్యానవనం ఏదో ఒకటి ఉన్నది, ఆయన పోయిన తర్వాతనే ప్రభుత్వం కదిలి రావడం కానీ, ఆయన చేసే సేవా కార్యక్రమం, ఆయన ఎవరికి మిలిటరీకి వచ్చిన చెక్కులు కానీ, అంటే ఆయనకు దేశం మీద కానీ ప్రజల మీద కానీ విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమ అంత ప్రేమ ఉండడం మనం కూడా పోతే మనం కూడా కొద్దిగా సహాయం పోతే మనం కూడా ప్రేమ చూపిస్తే మనం కూడా అది పుణ్యం సంపాదించుకుంటాం ఏదో అంటారు చూడు, అట్లా మనము పోవాలని ఒక నిర్ణయం ఇచ్చుకున్నాము.
పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పదవి చేపట్టాలని ఆయన అభిమానులు విపరీతంగా కోరుకుంటున్నారు కదా, మరి ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కూటమి, మరి ఇప్పుడు ఈ టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో అది సాధ్యమవుతుందంటారా?
ఇది సాధ్యాసాధ్యాలు చెప్పేంత అనుభవం కానీ వగైరాలు కానీ నాకు లేవు. కానీ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారంటే ఏదైనా మా నాయకుడు ఏదైనా ఏ నిర్ణయం తీసుకున్నా మంచి నిర్ణయం తీసుకుంటాడని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి కావాలనేది ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి కావాలనుకుంటాం. దానికి ఎటువంటి వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే ఇంకా ధన్యవాదములు. కానీ లాస్ట్కి అయితే పవన్ కళ్యాణ్ గారు ఏమి నిర్ణయం తీసుకుంటారో అదే మాకు శిరస వహిస్తాం, అది ఏదైనా కానీలేండి.
సార్, మరి ప్రాణం పోయేంత వరకు పవన్ కళ్యాణ్తోనే ఉంటాము అని చెప్తున్నారు, ఎందుకు ఆయన అంటే మీకు అంత పిచ్చి?
ఇప్పుడు ఏమంటే పిచ్చి ప్రేమ అనేది ఎందుకు ఉంటాయో ఎవరు చెప్పలేరు దేనికి కూడా. వాస్తవంగా మళ్ళా చెప్తుంటా, నాకు చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా అది ఎందుకో నాకు తెలియదు, కానీ విపరీతమైన పిచ్చి. చిన్నప్పటి నుంచి వాళ్ళ సినిమాలు చూస్తా, వాళ్ళ అన్నీ చూస్తా, మనం అలాగనే ఉండాలా అంటే వాళ్ళు చేసే ప్రజా కార్యక్రమాలు కానీ ఏమైనా కూడా మనకు అది ఒక ఇన్స్పిరేషన్ అనుకో ఏమన్నా అనుకో, మనకు మనం అలానే ఉండాలి, ఒక హీరో మాదిరి ఉండాలనేది మన కోరిక, నా కోరిక.
Very nice.
అందుకే కాబట్టి నేను చిట్ ఫండ్ పెట్టింది కూడా నేను పది మందికి ఉపాధి కల్పించాలా అనే దృఢ సంకల్పంతో నేను చిట్ ఫండ్ పెట్టాను. ఎందుకంటే నేను పెద్ద పెద్ద వ్యాపారాలు పెట్టి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు అంత పెట్టలేను కాబట్టి చిట్ ఫండ్ పెట్టి పది మందికి ఉపాధి కల్పించాలని కోరిక నాకు ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా. వీళ్ళు చూసే వీళ్ళు చేస్తూ ఉంటారు, సినిమాల్లో చేస్తూ ఉంటారు, రియల్గా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమన్నా వరదలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఫస్ట్ వచ్చేసి వీళ్ళే ఇస్తూ ఉంటారు చెక్కులు అవన్నీ. కాబట్టి వాళ్ళ మాదిరి కావాలనేది నా కోరిక. కాబట్టి చిట్ ఫండ్ పెట్టాను. చిట్ ఫండ్ బాగా పది మందికి ఉపాధి కల్పిస్తున్నాను నేను. అలానే రాజకీయాల్లో కూడా పోతే పది మందికి మనం ఏదో ఒకటి సేవ చేయొచ్చు అనే
తపన ఉండిపోయింది. Very nice, very nice sir.
దానికోసం వచ్చాను.
ప్రజల కోసం ఇంతగా తాపత్రయపడుతున్నారు, అది అర్థమవుతోంది సార్. అంటే మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళకి అభిమానులా, లేకపోతే మధ్యలో ఈ ప్రేమ అనేది రావడం జరిగిందా, ఏ విధంగా జరిగింది?
ఏం నాకు నాకు గుర్తొచ్చిన నుంచి వాళ్ళకి అభిమానులే.
ఓ వెరీ నైస్ సార్. అంటే మీరైనా లేకపోతే మీ ఫ్యామిలీతో పాటు అందరూ వాళ్ళకి అభిమానులా, ఏ విధంగా?
వాస్తవం చెప్పంటే మా ఫ్యామిలీలో అందరూ ఆయనకి అభిమానులే, విపరీతమైన అభిమానులు.
Wow, very nice,
మళ్ళీ అట్లా ఇట్లా కాదు.
very nice sir. అంటే వాళ్ళు సినిమాలు అంటే బాగా యాక్ట్ చేస్తున్నారనా, లేకపోతే ఏదైనా మంచితనం ఉందనా, ఏ విధంగా సార్ మీరు వాళ్ళకి అంత అభిమానులు కావాల్సినంత అవసరం?
ఇప్పుడు ఫస్ట్ మేమైతే సినిమాలు చూసే కనెక్ట్ అయినాం. సినిమాలు చూసిన తర్వాత కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు రియల్గా కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు. ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, I bank పెట్టారు, బ్లడ్ బ్యాంక్ పెట్టారు. ఎన్ని కోట్ల వాళ్ళు ప్రజలకు సేవ చేస్తున్నారో అందరికీ మీకు మీడియా మిత్రులు కూడా తెలుసు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమొచ్చినా కూడా ఫస్ట్ వరుసలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు సేవ చేసే దాంట్లో. అలా అంత వాళ్ళు సేవ చేస్తారంటే మనం కనీసం వాళ్ళంతా కాకపోయినా మనం కనీసం కొద్దిగైనా సేవ మన శక్తి మేర ఏదో ఒక సేవ చేయాలని ఎప్పుడూ తపన ఉండేది.
మన శక్తి మేర మన శక్తి మేర మనం కూడా. ఎస్.
అట్లా చాలామందికి చేశాను కూడా నేను. అవన్నీ మనం చెప్పుకోకూడదు కానీ చేశాం మామూలుగా.
Okay, very nice sir. Sir, మరి రాజకీయాలు అంటేనే డబ్బు, మరి రాజకీయాల్లో రాణించడానికి మీ దగ్గర అంత డబ్బు ఉందంటారా?
రాజకీయాలు అంటేనే డబ్బు అని మీరు అంటున్నారు, కానీ రాజకీయాలు అంటే డబ్బు కాదు. రాజకీయం అంటే ఏంటంటే,
సార్? ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు రాజకీయం అంటే డబ్బుతోనే, డబ్బు మీదే నడుస్తూ ఉంది సార్. కాబట్టి మీరు దాని గురించి ఏమంటారు? డబ్బే రాజకీయంగా మారింది కాబట్టి మీరు దాని గురించి ఏం మాట్లాడారు?
లేదు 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 నేను అనను. నేనేమిటంటే రాజకీయం అంటే సేవ చేయడం. ఫస్ట్ ఫస్ట్ సేవ చేసుకుంటా మంచి పేరు, వ్యక్తిత్వము, నీతి నిజాయితీ ఉంటే కనుక డబ్బే ముఖ్యం కాదు. ప్రధాన డబ్బు ఒకవేళ ఉండొచ్చేమో కానీ కొద్దిగా ప్రధానంగా డబ్బు అయితే ముఖ్యం కాదని నా ఉద్దేశం. మా నాయకుడు కూడా అదే చెప్తాడు, డబ్బే కాదు మనం చేసే ప్రజల్లోకి పోయి మనం నీకు ఇదో నేనున్నాను భరోసా ఇవ్వడం. భరోసా ఏపోతే ప్రజలకు మనం ఇస్తామో ఆ రోజు మనం నమ్ముతారు. ఆ నమ్మకాన్ని మనం ఉమ్ము చేసుకోకుండా మనం సాగిపోవాలా.
అంటే సార్, చాలా మంది రాజకీయ నాయకులు ఇప్పుడున్న జనరేషన్లో జస్ట్ మాట వరుసకు మాత్రమే సేవ, భరోసా అని చెప్తా ఉన్నారు. కానీ డబ్బే ప్రపంచం, డబ్బే రాజకీయంగా మారిపోయింది. మరి దీని గురించి మీరేమంటారు సార్? అంటే మాటల వరకేనా లేకపోతే చేతుల్లో కూడా చూపించడం ఏమైనా జరుగుతుందా?
లేదు లేదు, ఇప్పటికి కూడా డబ్బు లేకుండా చాలామంది గెలిచిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ప్రజాసేవ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరో ఇద్దరు ముగ్గురు డబ్బుతో ఏదో చేసినారని ప్రతిదీ డబ్బుతోనే మనమైతే ముడిపెట్టలేము. దాన్ని నేనైతే నమ్మను. ప్రతిదీ డబ్బుతోనే కొనగలమంటే డబ్బు ఉన్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు, కానీ అందరూ రాజకీయ నాయకులు కాలా. అటైతే డబ్బు ఉన్నాడు ప్రతి ఒక్కరు రాజకీయ నాయకుడు కావాలా, ప్రతి ఒక్కరు మినిస్టర్లు వీళ్ళు కావాలి కదా. కొంతమంది ఎందుకైతే రాజకీయ నాయకులు అంటే వాళ్ళు ప్రజలకు సేవ చేయాలని అంకితాభావంతో వస్తారు కాబట్టి వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారు. కానీ డబ్బే రాజకీయం అనేది నేనైతే దాన్ని నేను వ్యక్తిగతంగానే ఖండిస్తున్నాను మామూలు.
సో ఇది ఇవాల్టి కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మరో అతిథితో మరోసారి కలుద్దాం. Thank you.
ఓరన్న మాయన్న సీమలోని సిన్నన్న జనసేన జయ్యని జెండా ఎత్తు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న ప్రజల కొరకు నిలిచినాడు రో.
మనల్ని ఎవడు రాపేది?